కి.
ఆ,
కాకే ఉంది.
కాకేముంది? కావు కావు అని ఉంది ఇందాక.
కావు కావు ఉంది. ఆ, నెమలి.
ఆ, పికాక్ ఏది? పికాక్, నెమలి. నెమలి నాట్యం చేస్తుంది. ఏది పికాక్? పికాక్ ఏది? పికాక్, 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 నెమలి. ఆ, అదే నెమలి.
వెరీ గుడ్.
అమ్మ, చిలక ఏదమ్మా? ఈ చిలకని ఏమంటారు? ఈ చిలకనేమంటారు?
చిలక ఎలా అంటుందంట మ్మ్ అని.
అట్ట అంటుందా? కాకి, కాకి కావు అంటుందా?
కాకి కావు కావు అందంట.
C
కావు కావు అంటుందా? చిలకమ్మ అలా అంటుందా?
A B C D
ఆ, కా కా అంటుందా కాకి?
A B C D F G A B C D F G H G K L M P
చిలకమ్మ ఏది మరి? చిలకమ్మ ఏది? చిలకమ్మ, చిట్టి చిలకమ్మ ఏది? ఆ, అక్కడ ఉందా? అమ్మో మా తల్లి.
O
అమ్మ, మ్యాంగో ఏదిరా?
M P Q
అబ్బో, మగ్గేది? నీళ్ళు పోసుకుంటాం, మాలా పోసుకుంటాం. మగ్గేది? మగ్గు. ఆ, మ్యాట్ కింద వేసుకొని కూర్చుంటామే.
Very good.
చాప, చాప ఏదిరా?
Mat mat.
Mat ఏది?
I I V I
mat అది సి- అది స్లైడర్. mat ఏది చూపి. mat చూపించు. Mat ఇదిగో మ్యాట్.
Krishnaiah, come here.
ఓకే అమ్మ, ఇందులో అంబ్రెల్లా ఏది? గొడుగు, గొడుగు, umbrella. Very good. Tick tick గడియారం ఏది? ఆ, అమ్మ, వాటర్ మిలాన్ ఏది ఇందులో? వాటర్ మిలాన్ ఏది? పుచ్చకాయ. Very good.
Very good నానా.
స్కిప్పింగ్ ఆడుతున్నారమ్మ. ఎక్కడ ఆడుతున్నారు స్కిప్పింగ్? స్కిప్పింగ్ ఎక్కడ ఆడుతున్నారు చెప్పు. సర్కిల్ ఏది? Circle, circle. అది Circle.
Very good.
Very good రా. అమ్మో, ఎలిఫెంట్ ఏదమ్మో? నీకు ఇష్టమైన ఎలిఫెంట్?
ఎలిఫెంట్ ఎలా అరుస్తుందమ్మా?
ఓ అంటుంది.
ఊ అంటుందంట.
ఆ, ఉమ్, బాల్ ఏదమ్మా?
కృష్ణ, నువ్వు చెప్పు అమ్మ.
బాల్, బాల్ ఏది?
ఒక నిమిషం ఆగమ్మా. ఎలిఫెంట్ సేస్, కృష్ణ నువ్వు చెప్పు. Elephant says ఊ. Show show me. Elephant says. Very good.
ఆ, అదేంటమ్మా? బస్సు, బస్ ఏది? బస్సు, బస్ ఏది? ఆ, అది bus.
Wheels on the bus goes round and round.
Cycle, cycle, cycle చూపించు. Banana, banana, apple, apple, apple చూపించు.
Krishna, show apple.
అమ్మ, ఫోల్డ్ your hands అంటారు.
Fold hands.
ఆ, అమ్మ, బనానా ఏది?
Bus.
బనానా చూపించావా? మరి యాపిల్ ఏది? Apple, apple, apple. Strawberry,
Krishna, point apple. Very good.
balloons, balloons ఏవి? వేరే గుబ్బారే, గుబ్బారే, గుబ్బారే.
గుబ్బరే వాలా, గుబ్బరే వాలా.
ఆ, ఇప్పుడు జిరాఫీ ఎక్కడుంది? అమ్మో.
అమ్ములే, నా పక్కన కూర్చోదా.
అమ్మ, డీర్ ఎక్కడుంది?
నువ్వు నా పక్కన కూర్చో.
వెరీ గుడ్.
చెల్లి ఆడుతుంది కదా, చూద్దాం.
టాల్ ఎక్కడ?
చేయాటరా.
షార్ట్ ఎక్కడ?
టాల్ బాయ్ ఎక్కడ? అమ్మో చెప్పిందమ్మ టాల్ బాయ్ అంట.
Anna.
అమ్మాయి టాల్ బాయ్ చెప్పు.
Tall boy.
Short boy, short girl ఎక్కడ? Short girl. అబ్బో టాల్ షార్ట్.
వావ్, అమ్మ నీ నర్సరీ సిలబస్ అంతా వచ్చేసింది అమ్ములు.
అమ్మా అమ్మా ఫ్లవర్ బకెట్, ఫ్లవర్ బాస్కెట్ ఎక్కడ ఉంది? Fruit box basket, fruit basket అది. అమ్మ ఫిషెస్ ఎక్కడ ఉన్నాయి? ఫిషెస్, ఫిషెస్ చేపలు, చేపలు, ఫిష్.
నా తల్లే, చేప ఎలా వెళ్తుంది నీళ్ళల్లో?
ఏ చేప ఎలా పోతుంది? చేప ఎలా పోతుంది?
వావ్ అభి,
అట్లా వెళ్తుందా? అబ్బో. అమ్మ ట్రీ ఏది?
సుధాబ్ది
Tree, tall tree, coconut tree ఏది? కోకోనట్ ట్రీ, కొబ్బరి చెట్టు ఎక్కడుంది? కొబ్బరి చెట్టు. Very good. Flower ఎక్కడుంది అమ్మా? ఫ్లవర్ పువ్వు ఎక్కడుంది? ఫ్లవర్ వేజ్ ఎక్కడుంది అక్కడ? హట్ ఏది? చిన్న ఇల్లు ఎక్కడుంది? చిన్న ఇల్లు, చిన్న ఇల్లు ఎక్కడుంది? హట్ ఎక్కడుంది? చిన్నది, చిన్న హట్ ఎక్కడుంది చెప్పు. స్మాల్ హౌస్ ఎక్కడుంది?
అంత పరీక్ష పెట్టద్దులే దానికి, కానీ ఈజీ.
వద్దా? ఇదిగో small house, tall house, tall building.
small house Ammulu, big house, big house, పెద్ద ఇల్లు.
అమ్మ ఈ కార్లు చెప్పేసావుగా నువ్వు. అమ్మ బాబాయ్ వచ్చేసారు. అమ్మ డక్ ఏది? డక్. స్కూల్ బ్యాగ్ ఏది? School bag, school bag, school bag,
School bag, school bag ఏ సుధాబ్ది, స్కూల్ బ్యాగ్, అన్న బ్యాగ్, అన్న బ్యాగ్ అని చెప్పు.
school bag. ఇది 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 స్కూల్ బ్యాగ్, అన్న బ్యాగ్.
అన్న బ్యాగ్ ఏది?
అదేంటిది? ఇదేంటిది?
చందమామ ఓ ప్యారీ చందమామ.
క్యారెట్ ఏది? Carrot, carrot, carrot ఏది?
circle,
క్యారెట్ ఎందుకు క్యారెట్?
మ్యాంగో,
అది ప్యారెట్ ఏది? ప్యారెట్, తోత. డక్ ఏది? డక్. వెరీ గుడ్ అమ్మో, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్. ఇదేంటిదమ్మా?
అది ట్రయాంగిల్, స్క్వేర్, అవన్నీ బిగ్ బిగ్.
ఇదేంటిది? ట్రయాంగిల్. అది స్క్వేర్. ఇంకొద్ది పెద్ద అవ్వాలా? ఇంకొంచెం ఉంటే అప్పుడు చెప్తావు.
ఇంకొంచెం బిగ్ అయిందా? ఇది అన్న సుధాబ్ది. ఎవరు? కృష్ణ అన్న. ఇది సుధాబ్ది చెల్లి. ఎవరు? కృష్ణ. అన్న ఏమన్నాడు? My name is Krishna, I am a boy అంటున్నాడు. కృష్ణ నువ్వురా. ఇక్కడ చెల్లి బేబీ ఉంది. చెల్లి బేబీ ఏం చెప్తుంది? My name is Sudhabdi, I am a girl అని చెప్తుంది. కృష్ణ చెప్పు, ఈ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పు.
Mommy.
Mummy daddy అంట. సరే కృష్ణ చెప్పు, నువ్వు చెప్పు. My name is,
My name is Krishna.
I am a
Mom, Mommy, she baby sticker.
చెల్లి baby is a guy, I am I am a boy అంట.
పద, అయిపోయింది మీ వీడియో.
ఓకే, వెరీ గుడ్ నానా, గుడ్ సేయింగ్.
మీ వీడియో అయిపోయిందా?
.